కొందరు బద్ధశత్రువులుంటారు, కొందరు ప్రాణమిత్రులుంటారు. వీరు భుజం భుజం రాసుకు తిరుగుతారు, వారు ఎడమొగం పెడమొగంగా ఉంటారు. ప్రాణమిత్రులు బద్ధశత్రువులుగా విడిపోవడం, బద్ధశత్రువులు ప్రాణమిత్రులుగా కలిసిపోవడం కూడా చూస్తూ ఉంటాం. ఒకసారి మిత్రులయ్యాక వారు విడిపోవడం సమర్థనీయం కాదంటున్నాడు సుందరపాండ్యుడు. కృత్వా జగత్ప్రకాశం ప్రీతిం సర్వాత్మనా మనుష్యేణ విషమరసాన్యపి సుహృదాం శీలాన్యనువర్తనీయాని. తమ మైత్రి జగత్ప్రసిద్ధమయ్యాక ఏవో పొరపొచ్చాలు వచ్చినా ఎలాగో అలాగ సర్దుకుపోవాలి. హృదయాలు చక్కగా కలిస్తేనే ఇద్దరు మనుషులు మిత్రులయ్యేది. ఆశయాల్లో అభిరుచుల్లో సాదృశ్యమే ఇద్దరినీ ఒకటి చేసేది. ఒకరినొకరు ఎంతకాలమో గమనించేక తలపుల్లో, మాటల్లో, చేతల్లో సాదృశ్యం ఎంతో ప్రీతిని కలిగిస్తేనే ఒక సాన్నిహిత్యం ఇద్దరి మధ్య ఏర్పడుతుంది. ఒకరిపై ఒకరికి నెనరు కలుగుతుంది, చనువు కుదురుతుంది, ఇద్దరి అంతరంగాలు పెనవేసుకుంటాయి, మైత్రి ఏర్పడుతుంది. కాలం గడుస్తుంటే మైత్రి గట్టిపడుతుంది. ఒకరికి అనుగుణంగా వేరొకరు తమను మలచుకుంటారు, ఒకప్పుడు రాజీ పడతారు. తమకు అంగీకారం కాకపోయినా రెండో వారి అభిప్రాయాన్ని వీరు ఖండించరు, ప్రతిఘటించరు. అభిప్రాయ భేదాలు లేవని కాదు, ఉంటాయి. అవి మైత్రికి భంజకాలు కాదు. అన్యోన్య గౌరవానికి, ఆదరానికి అవి అవరోధాలు కాదు. అలుమగల మధ్య అభిప్రాయాలు భేదించవు. తల్లిబిడ్డల్లో భిన్నాభిప్రాయాలు ఉండకూడదు. ఏకోదరులంతా సమభావులా? వారి బాంధవాలకు ఈ భేదాలు ప్రతిబంధకాలు కావు. ఏ ఇద్దరూ నూటికి నూరు పాళ్ళు ఏకాభిప్రాయులు కారు. ఎక్కడో ఒక దగ్గర భేదం ఉండి తీరుతుంది. అంత మాత్రాన వారి అనుబంధానికి ముప్పు లేదు. అలుమగలు విడిపోయేరని, తల్లి బిడ్డలు దూరమయ్యేరని, మిత్రులు విడిపోయేరని అక్కడక్కడ వింటూ ఉంటాం. ఆలుమగలు విడిపోవడం ఏమిటి? అది చాలా విడ్డూరం. కానీ అంతటా ఈవేళ కనిపించేది వినిపించేదిని. ఎందువల్ల విడిపోతారు? ఇద్దరికీ పొంతన కుదరక. ఎందుకు కుదరలేదు? ఇద్దరిలో ఉండాల్సింది అనువర్తనం. ఒకరినొకరు అనువర్తించి ఉండాలి. ఈ అనువర్తనమన్న మాట చాలా గొప్పది. బంధాన్ని సడలనీయకుండా ఎప్పటికప్పుడు బిగించి ఉంచేది ఈ అనువర్తనమే. ఆమె ఆయన్ను అనువర్తించాలి, ఆయన ఆమెను అనువర్తించాలి. ఏ అడ్డం వచ్చినా వాటిని దాటుకుని ఈ అనువర్తనం సాగాలి. ఇది ఉభయనిష్టం. ఇక్కడ హెచ్చుతగ్గులకు తావులేదు. ఇట్లాంటి స్థితిలో ఆలుమగలు విడిపోయినారంటే మిత్రులే విడిపోకూడదంటున్న సుందరపాండ్యుడేమనుకుంటాడో?
లోకమంతా వేనోళ్ల మెచ్చుకున్నారు వారి మైత్రి బంధాన్ని. వారు పలు సమయాల్లో అన్యోన్యం అభినందించుకొని తమ మైత్రికి తాము పొంగిపోయినారు. ఈవేళ ఏవో తేడాలు వచ్చాయి. తేడాలు రావడం విశేషం కాదు, వారి మనస్సులు ఆ తేడాలను సర్దుకోలేకపోతున్నాయి. చెప్పానుగా అభిప్రాయ భేదాలు లేకుండా ఎవరూ ఉండరని. ఉన్నదల్లా వాటితో సర్దుబాటు చేసుకోవటమే. ఇన్నాళ్ళు సర్దుకున్నారు, ఇప్పుడు సర్దుకోలేకపోతున్నారు. అదిగో ఆ సర్దుకోలేకపోవడం అన్నది వదిలేయండి, సర్దుకోవాల్సిందే. ప్రాణ స్నేహితులు మీరు. ఒకటే ప్రాణం రెండు తనువులుగా మెలగిన మీరు ఈవేళ ఎడమొగం పెడమొగంగా ఉంటే లోకం నవ్విపోతుంది. అంచేత మీరు విరోధం పెట్టుకోకూడదు. అనువర్తనమే దీనికి ఔషధం. ఎలాగో మనసు తిప్పుకొని అనుకూల్యం అలవర్చుకోవాలి, వీధిని పడకూడదు. అయితే ఇది ఉభయనిష్టమే అనుకోండి. లోకోత్తరాలు సుందరపాండ్యుని అభిప్రాయాలు. జాగ్రత్తగా ఆలోచించాలి, అనుసరించేందుకు ప్రయత్నించాలి.